నమస్తే, welcome to TV999 news. Yadadri Bhuvanagiri జిల్లా నారాయణపూర్ మండల కేంద్రంలో కోమటిరెడ్డి లక్ష్మి రాజగోపాల్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. జన్మదిన వేడుకల్లో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు బాలకృష్ణ, భిక్షపతి నాయక్, ఏపూరి సతీష్, మాజీ సర్పంచ్లు కోన్రెడ్డి నరసింహ, చీమురాల మాజీ సర్పంచ్ జైపాల్ రెడ్డి, నయూం షరీఫ్, అక్బర్ అలీ, రసమల యాదయ్య పాల్గొన్నారు.
మాట్లాడాలి సార్, మాట్లాడాలి. మాట్లాడాలి సార్, మాట్లాడాలి.
TV999 journalist కొత్త బాలరాజు గౌడ్. ఈరోజు మునుగోడు నియోజకవర్గం ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి సతీమణి లక్ష్మి గారి జన్మదిన వేడుకల సందర్భంగా మునుగోడు నియోజకవర్గంలోని మొత్తం అన్ని మండలాలనే కానీ గ్రామాలనే కానీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. యువజన నాయకులు, సీనియర్ నాయకులు అందరూ కలిసికట్టుగా జన్మదిన వేడుకలు సంతోషంగా నిర్వహించారు. అంతేకాకుండా మహిళలు ఇవాళ రాఖీ పండుగ సందర్భంగా రాఖీ యువజన నాయకులు కట్టడమే కాకుండా రాజగోపాల్ రెడ్డి సతీమణి లక్ష్మి గారు కూడా ఆ ఈ జన్మదిన వేడుకలప్పుడు మా ముందుంటుంటే మాకు లక్ష్మి గారు మాకు రాఖీ కట్టుంటే మేము ఆ అక్కలాగా భావించి ఆమెకు నమస్కారాలు తెలియజేయాలనే ఉద్దేశం ఉండే. రాఖీ పండుగనే కాకుండా ఆ జన్మదిన వేడుకలు రావడం మరీ సంతోషం అని వ్యక్తం చేశారు. TV999 journalist కొత్త బాలరాజు గౌడ్.